లాస్ట్ వీడియోలో మా ఊరి గ్రామ దేవత ఊరేగుతూ వస్తుంది. భోగి పండగ ముందు రోజు మధ్యాహ్నం నుంచి రేపటి మళ్ళీ మరుసటి రోజు అంటే భోగి పండగ రోజు నైట్ 9కి అలా మళ్ళీ గుడిలోకి వెళ్తుందని చెప్పి వీడియో పెట్టాను కదండి.
అలాగే ఈసారి అమ్మవారు తిరిగి వెళ్ళే వరకు ఉన్నానని చెప్పాను కదా. సో ఇప్పుడు మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ 3 అవుతుందండి టైము. అంటే భోగి పండుగ రోజు 14వ తారీఖు అన్నమాట, భోగి పండుగ రోజు అన్నమాట.
అంటే ఇక ఈ వీడియో వచ్చి భోగి పండుగ రోజు వీడియో అండి.
టైము 3 అవుతుందండి. ఈసారి అయితే అమ్మవారు వెళ్ళేదాకా ఉన్నాను. ప్రతిసారి కూడా చాలాసేపే ఉంటాను, కానీ ఈసారి అయితే అమ్మవారు తిరుక్కొని వెళ్ళేదాకా ఉన్నాం అన్నమాట.
3 అంటే ఎర్లీ మార్నింగ్ 3 అండి.
ఇప్పుడు 3 టైము. ఇప్పుడు టైము 4 అవుతుందన్నమాట. ఇప్పటి వరకు నిద్రపోలేదు నేను.
ఇక ఇప్పుడు టైము 4 అవుతుందన్నమాట. ఇక అక్కడి నుంచి 3 గంటలకు వచ్చేసామని చెప్పాను కదా. రాగానే బట్టలు ఉతికేసానండి. బట్టలు నానబెట్టేసి వెళ్ళాను. ఇక బట్టలు ఉతికేసి అలాగే వాకిట్లో కూడా చిన్న ముగ్గేసాను. నాకు పెద్ద ముగ్గులు రావులే, ఏదో చిన్నగా అలా వేసి ఇక టీ పెట్టుకుంటున్నాను అన్నమాట. ఇక్కడ రియల్గా మాట్లాడేస్తున్నాను, కానీ రోడ్లో పెద్ద మ్యూజిక్తో పాటలు వస్తూ ఉన్నాయి. కాపీరైట్ ఇష్యూ వస్తుందని మ్యూట్ చేసాను అనమాట. ఇక ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నానండి. అస్సలు నిద్రపోలేదండి. ఇక టీ తాగేసి కూడా కొద్దిసేపు అలాగే ఉన్నాను, వీడియో ఎడిటింగ్ చేసుకుందామని అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ అలా ఉన్నాను అనమాట.
టీ పెట్టేసుకొని ఇప్పుడు కొన్ని తాగేసి మళ్ళీ ఉంచుకుంటాను. ఒకవేళ పడుకుంటే మళ్ళీ లేచినప్పుడు తాగొచ్చు కదా. పడుకోనులే, ఏమో తెలీదు, చూడాలి. సౌండ్ ఆగిందండి. వీడియో అన్న ఎడిటింగ్ చేసుకుంటా టీ తాగేసి కొద్దిసేపు. ఇలాచీ పౌడర్ అండి ఇది. మంచిగా అల్లము, యాలకులు, అలాగే దాల్చిన చెక్క అన్నీ వేసుకొని మంచిగా మసాలా టీ అన్నమాట. తాగేమనుకోండి సమ్మగా ఉంటాయండి, మంచి ఫ్లేవర్తో.
హలో
ఇదిగో ఇలా భోగి మంటలు వేసుకొని భోగి మంటల్లో నీళ్లు కాగబెట్టుకొని పోసుకోవాలన్నమాట.
చూడండి,
పోసుకుంటారు,
ఎవరు మా పోసుకునేది?
పోసుకుంటారా అందరా?
పోసుకున్నారు, పోసుకొని
అప్పుడంతా అలాగే కదా పోసుకునేదమ్మా.
మేము పెట్టలే.
మీరు కాదు, ఎవరైనా అప్పుడు అలాగే పెట్టి పోసుకునేవాళ్ళు.
అప్పుడు పోసుకునేది
అలా భోగి మంటలు వేసుకొని భోగి మంటల్లో నీళ్లు కాగబెట్టి దానిలో నీళ్లు పోసుకునేవాళ్ళు అన్నమాట. సో అలా ఇప్పుడు కూడా పోసుకుంటారమ్మా.
యాటికి పోసుకుని ఆడ చూడు పో ఎట్ట పెట్టున్నారు.
చూసా వెళ్తునే. ఏం చేస్తున్నా? తొంగి చూస్తున్నావు. అయ్యా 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 అమ్మా
నానమ్మ మూతి ఎట్లా ఉండేదా? నానమ్మ మూతి.
అమ్మా ఇట్రా ఇట్రా. మళ్ళా భోగిపళ్ళు పోసుకున్నా? భోగిపళ్ళు పోసుకున్నావా? పోసుకున్నావా అమ్మా? నిషి చూడు, భోగిపళ్ళు పోసుకున్నా. నాన్న పిలువు, ఫోన్ చేయి నాన్నకి, ఫోన్ చేయమా.
దిగు.
అమ్మో, ఆ మాట తలుచుకుంటుంటేనే కడుపులో పేగులు పిండేస్తున్నాయండి. నా తల్లి నాన్న ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుందేమో. ఎప్పట్లాగే అనుకుంటూ ఉంటుంది, నాన్న ఎక్కడికో పని మీద వెళ్ళాడు వస్తాడేమో అనుకుంటూ ఉంటుంది.
ఉంటారు.
అంటే అప్పటికి ఏమీ కాలేదండి, ఈ వీడియోలు షూట్ చేసినప్పటికీ ఏం కాలేదన్నమాట. కానీ ఇప్పుడు చూస్తుంటే బిడ్డని నాన్న ఎప్పట్లాగే ఎక్కడికో వెళ్ళాడు వస్తాడులే అని ఎదురు చూస్తూ ఉన్నట్టుంది.
చెప్పు రా, మాటలు చెప్పురా.
ఆడ వదిలేస్తాం, ఆడుకుంటారు, కాలువలు భయం.
అవునులే. దా దా మా ఏంటది? చెక్క. సంక్రాంతి, the happy Sankranti. ఏంటి చూడు, చెప్పు, నువ్వు చెప్పు మా. తిను తిను, కొరుకు.
నువ్వు అది తిన్నా అంతా చించిపోసేస్తావు.
ఈయన
ఇప్పుడు చూడలేము, ఏడ్చేటప్పుడు ఒకటే. ఆ నాన్న, ఆ. సరే.
అమ్మా.
ఆ. నువ్వన్నా
నొప్పి కదడా గోడ పెడతావు రే ఈతల కరుడా ఈ చిన్న ఈతలు కద్దు
పడతావు వెనక ఇట్రా. అరే
అనే కొద్ది
పెట్టు మా
మా నీ పేరు చెప్తున్నానా?
నిషి
అమ్మా అమ్మ అమ్మ.
బుందా
ఏమి ఏమ్మా? అయ్యా
నాన్న, నాన్న ముద్దెట్టుండదు.
ఏమ్మా నాకు ఇవ్వమ్మా.
అప్పని తిన్నామంటే
ఏమ్మా సతీషా, నువ్వా? నువ్వు సతీష్వే? నువ్వు సతీష్వే? నాన్న నాన్న బిలు.
లేదా మీకు
నానా
వీడియోలో ఆ పేరు వింటుంటేనే గుండెని పిండేస్తుందండి.
పాపా ఒరే పాప తో నాని పిలుస్తా.
దా
నాని
నానా
దా చిన్నంగారా
దా చూడు చూడు ఇట్రా, వంగు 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 వంగు, ఇదిగో.
ఇసి
అక్క
ఏది తింటే అది పెట్టేసేది.
వాళ్ళు చేపలు చికెన్ అవన్నీ తింటుంటారు కాబట్టి
పచ్చడి ఏది దొరికితే అది. అది తినర్లే వాళ్ళు, తినరు వాళ్ళు.
పెడితే తింటారులే పిల్లకాయల. ఆహా, తెలియదు కాబట్టి పిల్లలకు పెడితే తినేస్తారు ఏదైనా.
తింటారు.
రే రే ఒరే పడతావురా జబ్బలు.
యాడికి వెళ్ళిపోతా ఉన్నారు? పో పో ఎల్లు.
నిషి నిషి ఇది చూడు మా నిషి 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 పాప ఇటు చూడే, ఇటు చూడు, నా వంక చూడు, చూడు చూడు చూడు. అమ్మ లోపలికి వెళ్ళబాక, నిప్పు. హేయ్ ముందుకు బావుద్దే. అదా.
ఇక ఇక్కడ అక్క కూడా వచ్చిందండి ఇక్కడికే. అంటే అక్కకి జ్వరం అని అదిగోండి చేతికి సెలైన్
డబ్బులు
ఆయన నడవలేకనే ఉన్నాడు.
ఎక్కిచ్చేది ప్యానలా ఏదో అంటారు కదా, అది కూడా అలాగే ఉంది.
పని ఆమె ఇంట్లో పని చేసామా?
అంటే 2-3 రోజుల నుంచి ఇక్కడే వచ్చిందన్నమాట.
ఉదయం సాయంత్రం వస్తే కడిగేసి
మామూలుగా అయితే అసలు రాదండి, వస్తే మామూలుగా వస్తూ ఉంటుంది, ఏదో ఒక రోజు ఉండి అలా వెళ్తూ ఉంటుంది సిచ్యువేషన్ బట్టి.
పొద్దున్నే వస్తే కడిగేసి.
అందులో పండగ రోజుల్లో అసలు రాదన్నమాట అక్క కూడా. ఎందుకంటే అంటే ఇంట్లో పండగ రోజుల్లో ఇల్లు వాకిలి అవన్నీ ముగ్గులు వేసుకోవడం అదంతా ఉంటుంది కదా. కాకపోతే జ్వరం అంటే మామూలు జ్వరం కాదన్నమాట, సివిలర్గానే వచ్చిందన్నమాట. అంటే రక్త కణాలు తగ్గిపోయాయి అన్నమాట. అలా అయితే తట్టుకోలేని సిచ్యువేషన్లో అక్క కూడా ఇక్కడే ఉంది వచ్చి 2-3 రోజుల నుంచి. వాళ్ళు కూడా ఆ రోజు భోగి పండగ కాబట్టి అదిగోండి వాకిటి ముందర భోగి మంటేసి ఆ భోగి మంటలోనే నీళ్లు కాచుకొని పొద్దున్నే స్నానాలు చేసి పాపకైతే భోగి పండ్లు కూడా పోయేశారండి. అప్పుడు నేను వెళ్ళలేదు, నేను మధ్యాహ్నం వెళ్ళాను. ఇక ఇప్పుడు టైము 4 అలా అవుతుంది, 4:30 అలా అవుతుంది అనుకుంటా. నీళ్లు స్నానం చేసి మళ్ళీ ఆ దబర్లో అలాగే పెట్టారు. ఇక అవి కూడా వేడిగా ఉన్నాయన్నమాట. అది అక్కడ పెద్ద మొక్క ఉంది కదా, ఆ మొక్క రాజుకొని రాజుకొని వేడిగా ఉన్నాయి వాటర్ కూడా. సో మళ్ళీ అక్క ఏదైనా చిన్న చిన్న మొక్కలే, చిన్న చిన్న పుల్లలు వేస్తుందన్నమాట. మళ్ళీ కాగితే ఈవినింగ్ కూడా ఆ నీళ్ళే పోయిచ్చు పాపకని అక్కడ మళ్ళీ మంట వేస్తుంది అనమాట. మంట అంటే అదే కొంచెం ఆ చిన్న చిన్న మొక్కలు ఉంటే వేస్తుంది. ఆ ముందు కనిపిస్తుంది కదా, అది స్కూల్ అన్నమాట, ప్రైవేట్ స్కూల్ అది.
నానమ్మ ఎట్లా ఉండేదా? నానమ్మ ఎట్లుండేదా?
ఏ దొంగ,
నానమ్మ ఎట్లుండేదా?
అయ్యా భలే ఉంది మూతి, తాగిన మూతి.
ఇక ఇదిగోండి అక్కడి నుంచి అయితే వచ్చేసానండి. ఇదిగోండి అక్క ఇదిగో ఈ పిల్లలకి భోగి పళ్ళు పోస్తుందన్నమాట. నాకు ఫోన్ చేసింది, ఎక్కడున్నావు సుమతి అని. నేను మా సతీష్ వాళ్ళ ఇంట్లో ఉన్నానుక అక్క వచ్చింది కదా అని చెప్పి అన్నాను. రాగలవా, పిల్లలకి భోగి పండ్లు పోస్తున్నామని చెప్పి ఫోన్ చేసిందన్నమాట. అయ్యో సతీష్ కూడా లేడక్క, నాయుడుపేట వరకు వెళ్ళున్నాడే, తీసుకొచ్చే వాళ్ళు కూడా ఎవరు లేరు, వీలైతే వస్తాను లేదంటే లేదని చెప్పాను. చూడు సుమతి వీలైతే రా అని చెప్పి చెప్పిందన్నమాట. సరే పిలుస్తుంది కదా అని చెప్పి మా అబ్బాయికి ఫోన్ చేసి సరే వచ్చాను. ఎందుకంటే కొంచెం దూరం అండి మా సతీష్ వాళ్ళ ఇంటికి మా ఇంటికి. ఇక నేనైతే ఎట్టకేలకు వచ్చానన్నమాట.
అంటే ఇక్కడ డెకరేషన్ చేసి పిల్లలిద్దరికీ భోగి పండ్లు పోపిస్తుంది అక్క. అలాగే మా నిషి పాపను కూడా తీసుకురమ్మని ఫోన్ చేసిందంట పొద్దున్నే మా సుచిత్రకి. అప్పటికే మా సుచిత్ర మేము పొద్దున్నే పోసేసాము భోగి పళ్ళు, మా అత్తమ్మ కూడా వచ్చింది, హెల్త్ బాగాలేక రాలేంలే అని చెప్పిందంట. అది కూడా మా సతీష్ కూడా లేడన్నమాట. అంటే భోగి పండ్లు పోయేసి ఇక వాడు పని మీద ఎక్కడికో నాయుడుపేటకో ఎక్కడికో వెళ్తే రాలేంలే అత్తమ్మ అని చెప్పిందంట మా సుచిత్ర. ఇక నేనైతే అక్క పిలిచింది కదా అని చెప్పి ఇక లాస్ట్ మూమెంట్కి వచ్చాను.
అంటే డెకరేషన్
అంటే డెకరేషన్ అదంతా బాగా చేస్తున్నాను సుమతి, రా సుమతి వీలైతే అని చెప్పిందనమాట. ఇక అయితే ఇక నేను త్వర త్వరగా అంటే ఇక ఈ వీడియో తీయాలని ఇక అక్కడి నుంచి అయితే ఇక్కడికి వచ్చానండి. లేదంటే మా సతీష్ వచ్చే వరకు ఉండేసి ఇంకాస్త లేటుగా వచ్చిండేదాన్ని అక్కడి నుంచి. సో అలా అయితే ఇదిగోండి అక్క వీళ్ళిద్దరికైతే ఇలా డెకరేషన్ చేసి ఇద్దరు పిల్లలకి భోగి పండ్లు పోస్తున్నారన్నమాట.
అక్క మనమరాళ్ళండి వీళ్ళిద్దరూ, అంటే కూతురు బిడ్డలు అన్నమాట. అక్క ఇలా భోగి పండ్లు పోయడానికి చుట్టుపక్కల వాళ్ళంతా పిలిచినట్టుంది, వీధిలో వాళ్ళనంతా. సో అలాగా అందరూ పోసి పోసి పిల్లలు విసుగెత్తిపోయి ఏడుస్తున్నారన్నమాట. వచ్చేస్తుంది ఇదిగోండి పెద్దదైతే.
అరే ఇదిలే,
విష్ణు నాకు కనబడుతుంది, వెళ్ళి కూర్చో.
ఒక రోజా కూర్చొని అయిపోయింది.
ఆ అమ్మాయి పిల్లలండి వీళ్ళిద్దరూ.
ఉంచుకోరు కొన్ని.
ఎలాగోలాగా లాస్ట్లో కాదు కాదు, ఎలాగోలాగా లాస్ట్లో వచ్చేసే పోండి.
దాని మన ఇద్దరం ఉంటాం, ఈడ తీస్తారా?
నేను తీస్తాను.
నేను పిల్లోడిని పిలిచి నిద్రపోతుంటే వాడికి ఫోన్ చేసి చేసి
కూర్చోరా కూర్చోరా కూర్చోరా, ముందుకు రా ముందుకు రా ముందుకు రా ముందుకు రా ముందుకు రా.
అప్పుడు సతీష్ లేడు, ఉండుంటే తీసుకొని వచ్చేసింది నువ్వు. పాపం వాడు నాయుడుపేటలో ఉన్నాడంట.
నీరా ముద్ద కూర్చో. అదే చూడరా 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 చూడు.
మనం కూర్చున్నాము, పిల్లకాయలు మన మీద కూర్చుంటారు.
అదే
ఎక్కువ కూర్చున్నాను కదా,
ఎన్ని దండగా అయిపోయింది అది.
కూర్చునేదే గగనంగా ఉండేది.
అది ఇంకెందుకు ఎన్ని వేడి మనం చేసుకుంటారు.
మీరు చూడండి, వాళ్ళు చూస్తారు చూడండి. నాన్న చూడ చూడు చూడు చూడు, అయిపోయింది, వెళ్ళిపోదాం బజార్ కదా ఉండు.
జూనియర్
హాయ్ అండి.
హాయ్, నువ్వు లేవు కదా మొన్న అమ్మా.
బాగా
నేను ఇందాక నేను వచ్చిందా?
అదేలే అమ్మా, అనే అమ్మా
మీ ఇద్దరిని పెట్టుకొని ఇద్దరు ఫోటో తీస్తాను
మొన్న చెల్లి నేను అందరము.
ఇంకో ఇద్దరిని పెట్టుకొని ఇద్దరు ఫోటో తీసుకో.
అయితే నీకు
ఇక్కడ లైటు వాళ్ళ ఫేసుల మీద పడి ఉంటే ఇంకాస్త బాగుండేది. అంటే ఇప్పుడు 6:30 అలా అయిపోతుందన్నమాట. అందుకే కొంచెం బ్లాక్గా కనిపిస్తున్నారు. అంటే లైటు బ్యాక్ సైడ్ ఉంది, ఎదురుగా కానీ ఉండి వాళ్ళ ఫేసుల పైన పడి ఉంటే ఇంకా బాగుండేది.
బొట్టు.
ఇక ఇక్కడైతే అందరూ వచ్చి పోసేసి వెళ్ళిపోయారండి. ఇక లాస్ట్లో హారతిస్తుందన్నమాట వాళ్ళ అమ్మమ్మ. విసుగెత్తిపోయి ఉన్నారన్నమాట పిల్లలు, ఏడుస్తున్నారు అంటే చుట్టుపక్కన వాళ్ళంతా వచ్చి పోసేసే లోపల అంతసేపు కూర్చొని కూర్చొని విసుగెత్తిపోయి ఉన్నారు.
ఫోటో తీసుకున్నా.
నువ్వు ఫోటో.
లేదు లేదు, పైకి వెళ్ళు, అటే ఉంది. లేదు లేదు బంగారు,
ఏరుకో, డబ్బులు ఏరుకో, డబ్బులు ఏరుకో, సరేనా?
ఇప్పుడు ఏరుకో, ఏరుకో.
ఏరుకోమ్మా ఏరుకో.
ఉన్నది కొంచెం విజు పడుతుంది, ఒక్కరోసేపు అయితే విరిగిపోతుంది, విజు పడుతుంది.
అంతే అంతే.
వీళ్ళు వచ్చారు ఇప్పుడా, దిష్టి తీసేశారు సరిత, దిష్టి వెంకి.
అయిపోయిందా? తీసేదా?
లైటింగ్ క్లారిటీ
అవును అవును అవును, అంటే మన ఫేస్ పైన ఉండాలి లైట్ ఎప్పుడు.
అది ఇందాక నానైతే 6 గంటలకి 5:30 ఆ టైంకి అయితే
వద్దులే, చేయకూడదని కాదు పో, అవన్నీ లేవు.
రాయితే
ఇక ఇక్కడ లాస్ట్లో ఇదిగోండి వీళ్ళిద్దరు వచ్చారన్నమాట. దిష్టి తీసిన తర్వాత సరే ఇక సర్లే వచ్చారు కదా అని చెప్పేసి మళ్ళీ కూర్చొని పెట్టి వాళ్ళిద్దరి దగ్గర కూడా పోపిస్తున్నారు.
చెల్లి అక్కని పిలు. ఎందుకు ఏడ్చావు ఇప్పుడు? చూడు మా, ఇవి ఎందుకు ఏడ్చావు నువ్వు? కంపరంగా ఉండిందే ఇవన్నీ చేస్తున్నారనే. ఏంది వీళ్ళు నాకు ఇవన్నీ వీళ్ళు ఏంది నాకు ఇవన్నీ తలనొప్పులు చేస్తున్నారన్నావా అనుకున్నావా?
వసంతం
కానీ
అయిపోతే ఒక సిట్టింగ్ అయితే మారేద్దాం.
నేను అయిపోయిందిలే, నేను ఊరికే తీస్తూ ఉంటాలే, ఏది బాగొస్తే అది పెట్టుకుంటూ ఉంటా. కానివ్వండి, మీరు మార్చేసేయండి.
ఏమే జరిగిందా? నేను కూర్చోబెడతాను. ఇంకో ఫోటో తీసుకుని వెళ్ళిపోదాం.
ఇక భోగి పళ్ళు పోయడం అయిపోయిన తర్వాత ఇదిగోండి పాపనైతే లైట్ ఎదురుగా కూర్చొని పెట్టాడు వెంకి. అలా కూర్చొని పెట్టి ఏడుస్తుంటే ఇదిగోండి అరటి పండు ఇచ్చాడనమాట. అంటే వాళ్ళ అమ్మమ్మ అరటి పండు ఇస్తుంది, అది తింటుంది, దానికి ఆకలేస్తుంది అన్నమాట. సరే అరటి పండు తింటూ ఉంటే అలా రెండు ఫోటోలు కూడా తీసాడనమాట ఇటు సైడు కూర్చొని పెట్టి.
వీడియో తీసుకుంటున్నా ఇయ్యత ఏమన్నా తొందరగా దోమ కొడుతున్నాయి చేయగడ దోమ కొడుతుంది అంతా.
తిన్నీలే అవన్నీ ఏం కాదు.
కుడి చేయగడ పాప పాప
నాకు పట్టు.
నేను తిన్నాను వదిలే వదిలే వదిలే.
అమ్మా దానికి కూడా కొడుతున్నట్టున్నాయి
నాన్న ఇటురా
ఒరి ఆంటీ సైడ్ చూడరా, ఆంటీ సైడ్, ఆంటీ సైడ్.
చూడిట్టు. ఇట్రా పాప, చెల్లి దగ్గరికి రా,
ఇద్దరు నానా మురళీ నానా
తిను అటు తిను అటు తిను.
చెల్లికి రావా?
నానా నిల్చుకోనా.
ఆ నిల్చోండి మీరు నలుగురు కూడా బాగా కనిపిస్తుంది. ఇట్ట లైట్ ఇట్ట ఇట్ట రామా చెండి.
చూడు
ఇటు సైడు బ్యాక్గ్రౌండ్ లేదు కదా అని అంటుంది ఆ అమ్మాయి. పర్లేదులే ఇటు బాగా కనిపిస్తుంది వీడియోకి అని చెప్పాను.
గ్రౌండ్ అంటే లైటు అప్పుడు ఇక్కడ ఇంకొక లైట్ వేయాల చీకటి అయితే.
అవును. హ్మ్.
ఒకవేళ అప్పటికి అది ఉంది కాబట్టి కొంచెం పర్లే.
ఇంటికి వస్తుంది 5 గంటలకి కానీ పెట్టేసుకోండి.
మరీ అంత దారుణంగా ఏం రాలేదులే, బాగానే వచ్చింది వీడియోలో.
వినడం లేదమ్మా. మా ఇవి
అవి తీస్తా త్రాళ్ళు కదా.
ఎవ్వరు కూడా టచ్ చేయకూడదండి. అదే తీసేసాక పిండాలు అవి ఏం
చేత్తో తుడిచేయండి అమ్మాయి.
ఇప్పుడు పారిపోయడమే కదా.
చేయకూడదు.
ఆ పాప నిలబెట్టుకొని తీసుకోవాలి. చిట్టు
అప్పటికి ఇంకా వేరే డ్రెస్సులు మార్చి మళ్ళీ తీయాలా ఉండు సుమతి వేరే డ్రెస్సులు మారుస్తాను అన్నారు. కానీ చిన్నదైతే మార్చుకున్నది, దానికి ఫ్రాక్ ఈజీగా మార్చేశారు. పెద్దదానికి వేరేటి వేస్తూ ఉంటే దానికి అవి కొంచెం టైట్ అయిపోయినాయి అన్నమాట. అది ఏడుస్తూ ఉండింది. ఇక వద్దులేక ఏడుస్తుంది అని చెప్పేసి ఇక అలాగే ఉంచేశారు.
వచ్చాడు తర్వాత చాక్లెట్ అని ఒక్కొక్కరికి ఇపోతా ఉంటాయి.
చాక్లెటా?
మర్చిపోయాను. మర్రంటే ఎవరనుకుంటారు?
వినడం కూడా వినడం లేదు దాని మాట.
అంతా జాన్వి జాన్వి అంటారు. మర్చిపోయా.
Bye bye
Bye bye.
bye. Okay, bye bye bye. సరే, ఉండకూడదు అవన్నీ ఉండకూడదు అనమాట. ఏంది మీరు తింటుంటే నేను
ఇది మామూలుగా గోలగుంట.
దా ఇట్రా, నువ్వు రా, ఇట్రా, దా నడు, పట్టు పావడ కట్టుకొని నడు, దా పట్టు పావడ. అమ్మా నీ పట్టు పావడ భలే ఉందరా, దా నడు నడు. నువ్వు వెరీ గుడ్, నువ్వు వెరీ గుడ్ అమ్మా. అమ్మో నువ్వేంది నువ్వు జాన్విక, జాన్వి
భయమా?
ఏ ఆడికనే వస్తుంది పాపది నాకు పిల్లకే
గడియారం
అసలు వింటాంలే మాట.
జాన్విక నువ్వేం మాట వినడం లేదు.
వ్యర్థ ప్రభావం.
ఆరోగ్యం
ఎప్పుడన్నా అట్లా.
అది కాస్త చేయరు.